గతంలో తండ్రిని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు దోచేశారని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఆరోపించారు. గత ప్రభుత్వ హయాంలో వైసీపీ నేతలు కూడా దోచేశారన్నారు. వారి అవినీతి లీలలు ఒక్కొక్కటి బయటికి వస్తున్నాయన్నారు. వారందరిపై చర్యలు తీసుకుంటామని మంత్రి పేర్కొన్నారు. చిత్తూరు జిల్లాలో ఓ బడా నేత అవినీతికి పాల్పడ్డారని, భూములను ఫ్రీ హోల్డ్ చేసి వెంటనే రిజిస్టర్ చేశారని చెప్పారు. వారి అవినీతికి ఇది ఒక మచ్చుతునక అన్నారు. కూటమి సర్కార్ వచ్చాక వారి అవినీతిపై చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి చెప్పారు. గత ఏడు నెలల పాలనలో రాజకీయంగా, వ్యక్తిగతంగా ఎవరిపైనా చర్యలు తీసుకోలేదన్నారు.
ఆ రోజు ప్రజలు ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రి తండ్రిని అడ్డం పెట్టుకొని లక్ష కోట్లు స్వాహా చేశాడని ఉన్నాయి. ఆ తర్వాత ఆ ప్రభుత్వంలో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కాదేది అవినీతికి అనర్హుని దా దోచేశారు చేశారు. దాని ఫలితం ప్రజలు తీర్పిచ్చారు. అవన్నీ కాస్త నిదానంగా ఒకటి ఒకటి వెలుగులో వస్తున్నాయి. నిన్న కొంత వచ్చింది, ఇవాళ కొంత వచ్చింది, ఇంకా చాలా ఉన్నాయి. దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి విచారణ కూడా కమిటీ ఆదేశించడం జరిగింది. ఇది మీరు ఒకరిని ఒక్కటి తీసుకున్నట్టయితే ఫ్రీ హోల్డ్ ఎందుకు చేశారు, దానిలో సడన్గా రిజిస్ట్రేషన్ ఎందుకు చేశారు, ఆ విధంగా తీసుకున్న దానిలో అగ్రస్థానంలో చిత్తూరు జిల్లా ఉంది, నాలుగో స్థానంలో మనం ఉన్నాం. ఇవి ఎందుకు జరిగేది దీని మీద ఒక విచారణ జరుగుతా ఉన్నాం. అవినీతి అయితే బాగా జరిగింది, కాస్త కొద్దిగా లేట్ అయినా వాళ్ళందరూ కూడా శిక్ష.